వాతావరణం చల్లగా ఉంది ఈరోజు. మా 5 గంటల్లో బాగా వర్షం ఉందని చూపిస్తుంది. చల్లగా ఉండేసరికి మా అబ్బాయి చూడండి ఎట్లా తిప్పుకుంటున్నాడు సైకిల్. ఇక రాత్రి కొంచెం వర్షం పడేసరికి పొలం వెళ్ళ. ఇక దానికోసం వండుకున్నాను. ఇప్పుడు పులిహోర చేసుకుంటున్నాను, నిమ్మకాయ పులిహోర. నూనె వచ్చి
బాగా వాసింది. నిన్నైతే ఏడ్చింది చేస్తుంటే.
ఇక బొక్క పడింది అంటే అది పెట్టారు కదా.
లావుగుంది.
సూది.
లావుగా ఉంది కదా సూది.
గబక్కన అయిపోయింది నిమ్మకాయ పులిహోర.
నిన్న తీసుకున్న 10కి 4 ఇచ్చా కాయలు.
రే యా చెప్పు. జుడు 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 రే కిటో.
బాయ్.
<coughs> బాయ్ చెప్పు.
ఈసయ్య చెప్పు. ఈసయ్య అదిగో.
<laughs>
బాయ్.
సరే చాలు చాలురా. ఓలియో అమ్మమ్మ చూపి, అమ్మమ్మ ఏడుందో చూపి, అమ్మమ్మ చూపి పో. అమ్మమ్మని కొట్టురా, ఏడుందో చూపి అమ్మమ్మ.
ఏడుందా?
దాచిపెట్టు. అమ్మమ్మని చూపి, ఎక్కడుంది? ఏది తాతమ్మ? తాతమ్మ ఏది? అరే రే రే రే, ముక్కేది? నీ ముక్కేది చూపి, నీ ముక్కు చూపి, ముక్కు చూపి, ముక్కు చూపి, చూపి, నీ నోరు చూపి, నోరు, ఆ ముక్కు, ముక్కు.
ముక్కు చూపి.
సరే ఇదిగో ముక్కు, ముక్కు చూపి. అమ్మ పీక్కుంటాడు. అమ్మ వద్దులే. చెవ్వేది? నీ చెవులి పొట్టేది? అవ్వు చేతులు, చేతులు. నీ కాలేది? అబ్బో సండే స్పెషల్ ఏంది?
చెప్పు నువ్వే.
చెప్పు.
చికెన్ బిర్యానీ.
ఎందుకు?
ఎందుకంటే చాలా రోజుల నుంచి చేయట్లేదు కాబట్టి.
మేము చికెన్ చేసుకొచ్చి 2 వారాలు అవుతుంది. ఉమ్,
2 వారాలు అవలా?
నాకు బాగాలేదు కదా అందుకు.
నాకు అస్సలకి మిస్ అవ్వను చూడండి.
వాతావరణం కూడా చల్లగా ఉంది.
నిన్నటి వరకు చెప్పారు వర్షమైనా ఇవాళ కూడా ఎందుకు అట్లా ఉంది.
ఉమ్,
అది 20 రూపాయలు కొత్తిమీర, ఆ కట్ట 7 రూపాయలు పుదీనా.
అమ్మో. ఆ,
అట్లా ఉందా అసలు ఎంత పెరిగింది.
పుదీనా మన ఇంటి దగ్గర ఇక్కడ అంత ముందు ఉంది, పోయింది. అదైనా నాటొచ్చు.
కొంచెం అయ్యో అయ్యో మొక్కలు.
ఆ, ఈ మొక్కలు నాటితే అదే ఉంటది. చూడు గరం మసాలా. అసలు టేస్ట్.
చికెన్ కానీ
రెండు.
ఇంకా కదా.
ఇది రెండు తెచ్చుకున్నాను. కాదు కాదు.
అదా నేను అడిగింది చికెన్ మసాలా, గరం మసాలా కాదు.
అది ఇంట్లో సాజీర కూడా ఉంది, అన్ని కలిపి వేసుకున్నాను. అన్ని ఐటమ్స్ ఎన్ని ఐటమ్ ఉన్నాయి అన్నీ. ఇంకా
చికెన్ రోటీ, చికెన్ రోటీ.
నీళ్ళు కావాలంటే కొంచెం ఎక్కువ. నీళ్ళు ఎందుకు?
అందుకే నేను తగ్గి ఉన్నా. ఉప్పు మాత్రం కరెక్ట్గా వేయాలి.
సోలకి 2 చెమ్ములు, అంటే దేంతో అయితే తీసుకున్నామో దాంతో 2 గ్లాసులు వాటర్. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసులు వాటర్. ఉప్పు చూసేసుకోండి.
పలావ్ అయితే అయిపోయింది. అయిపోయింది. మా తాత వాళ్ళకి వేసేస్తుంది. మా నాయనమ్మ అదే చెప్పులు తీపించుకుని ఆమె అయితే తినకూడదు, మా తాత ఒకడే. మా తాతకి.
ఇవాళ జనం చాలా మంది వచ్చారు.
సూపర్గా ఉంది. నిజం చెప్పు. ఉడికింది మెత్తగా బాగా. నోరంతా బాగోపోతే ఉండే.